Tirupati జిల్లా కోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వరప్రసాదరావు మీడియా సమావేశం నిర్వహించారు. తనకు మరోసారి టికెట్ దక్కలేదన్న బాధతో పరోక్షంగా విమర్శలు చేస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే ఆయన ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసిన విషయంపై క్లారిటీ ఇచ్చారు.
నేను ఒకసారి ఎంపీగా గెలవడం జరిగింది, మరొకసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఒక్కటి తెలియచేయాలనుకుంటున్నాను. నేనేమి విశ్వాసఘాతకుడిని కాదు, తప్పు చేసే వ్యక్తిని కాదు. కానీ నేను ఒక ఆలోచనతో రాజకీయాల్లోకి రావడం జరిగింది కనుక నాకు ఒక ఎజెండా ఉంది కనుక ఆ ఎజెండాని దాటి వెళ్ళడానికి, విడిచిపెట్టడానికి నేనైతే సిద్ధంగా లేను. ఏ రోజు కూడా ఒక రాజకీయాలు నేను వ్యాపారంలాగా చూసి దాని నుంచి అధికారము లబ్ధి పొందాలన్నది ఏ రోజు కూడా నాకు ఆలోచన లేదు. దాని భాగంగా నేను ఎప్పుడూ వైఎస్ఆర్లో చేరాను. మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవ్వరు నన్ను కూడా దూషించొద్దని చెప్పి చేతులు జోడించి కోరుతున్నాను. చచ్చిపోవడం అంటూ జరిగితే ఖచ్చితంగా రోడ్డు మీద ప్రజల్లోనే చచ్చిపోవాలన్నది నా కోరిక, నా ఆకాంక్ష. అందుకే ఒంటరిగా కూడా ఇక్కడ ఉంటూ నా కుటుంబం అంటూ వస్తే నేను ప్రజల మీద ఇంకా నేను దృష్టి పెట్టలేమో అనే ఉద్దేశంతో కుటుంబాన్ని కూడా దూరం చేసుకుని ఇక్కడ ఉండడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో బయట వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారికి మేమిద్దరం కలిసి ఇది వరకు కష్టపడ్డ వ్యక్తి మేరుగు మురళి గారికి చేయాలంటే సంతోషంగా వ్యక్తం చేస్తూ నేను ఒకరిని కోరడం జరిగింది. నాకు ఎంపీ మరలా, ఎందుకంటే అప్పుడు రాజీనామా చేశాను, కష్టకాలంలో పార్టీ ఉన్నప్పుడు నేను అన్ని సేవలు చేశాను. ఏ రోజు కూడా నేను పార్టీ ఉల్లంఘించలేదు, మా నాయకులకి చెప్పింది చేయకోకుండా పోలేదు, చక్క క్రమశిక్షణ వెళ్తుందని చెప్పి చెప్పాను. ముఖ్యమంత్రి గారికి సర్వే ప్రకారం 59 వస్తే మిగిలిన ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువగా వచ్చి దాదాపు జగన్ గారితో దగ్గర దగ్గరకు వచ్చిన 57% నాకు సర్వే వచ్చిందని కూడా సంతోషంగా వాళ్ళు తెలియజేశారు. తెలియచేసిన తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల అది ఇయ్యలేకపోయారు. కానీ బాధాకరం నాకు ఏమనిపించిందంటే, మార్పు చేసిన దానిలో ఎక్కువ కూడా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి చేసినప్పుడు ఏదో సర్వేలో వీళ్ళు చక్కగా పనులు చేయలేకపోతున్నారు ఏదో కారణాలతో అని చెప్పినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది. అది నాకు తెలిసినంత వరకు పనితీరులో మాత్రం ఎస్సీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఎవరికంటే ఎవరు తక్కువ కాదు అన్నది మాత్రం నేను మళ్ళా తిరిగి తిరిగి తెలియజేస్తున్నాను. అలాగే బీసీ సోదరులు కూడా ఈ మధ్యన ఎవరో పవన్ గారిని నేను కలిశానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళా నేను అందరికి కూడా ప్రెస్లో తెలియజేస్తున్నాను, ఆ రోజు నేను 2009లో రాజకీయాల్లో ప్రవేశపెట్టినప్పుడు పవన్ గారి దగ్గర నేను చేరడం వలన వారు నా మీద ఉన్న అభిమానంతో నా పేరు ఎక్కడ కూడా ఎమ్మెల్యేకో ఎంపీకో వైఎస్ఆర్ లిస్టులో లేకపోవడం వలన వారు పెద్ద మనసు పెట్టుకుని వారు మంగళగిరి ఆఫీస్కి నన్ను పిలిపించారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ విషయంలో పవన్ గారికి నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు పిలిపించారు. వారు పిలిపించి కూడా ఏం చేశారు, ఇలా వరప్రసాదరావు గారి ఫోటోగ్రాఫ్ కూడా మీరు ఎక్కడా రిలీజ్ చేయనక్కర్లేదు, వారు నేను పిలిపించాను అంతేగాని వారు రాలేదని చెప్పి చెప్పడం కూడా జరిగిందని చెప్పి నేను ఇక్కడ ప్రెస్ మూలంగా కూడా మేము తెలియజేస్తున్నాను. తిరుపతి ఎంపీ అనగానే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశతో వింటారు మా మాట. నేను అది 5 సంవత్సరాలు నేను చూశాను. అంటే ఏమిటంటే తిరుపతిలో పనులు జరగాలంటే ఒక అనుభవంతుడు, సేవాభావం కలిగిన వ్యక్తి, అలాగే ధైర్యంతో కూడిన వ్యక్తి ఉంటే ఇక్కడ అభివృద్ధి పనులు చాలా బాగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. నేను కూడా నా వంతు నేను చేయాలనుకున్న ఉద్దేశంతో వచ్చాను కనుక తిరుపతి ఎంపీగా నిలబడాలని చెప్పి కోరుకుంటున్నా. సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏ పార్టీ అన్నది నేను తెలియచేస్తానని చెప్పి నేను తెలియచేస్తూ, ఇది వరప్రసాదరావు పోరాటం. నేను ఒక ఉద్దేశంతో వచ్చాను, అలా కొనసాగుతూనే ఉంటాను. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా 1వ తరగతి నుంచి 2వ తరగతికి వెళ్ళాలని కోరుకుంటారు తప్ప కేవలం మరొక్కసారి రెండోసారి మూడోసారి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యడానికి అన్నది అది పద్ధతి కాదు నాన్న. ఎందుకంటే 1వ తరగతి ఎందుకు చేరారు, 2వ తరగతి వెళ్ళాలని కోరుకుంటారు కదా. వరప్రసాదరావు చాలా క్లారిటీ ఉంటుంది. అక్కడ పిలిచారు పిలవలేదని, అదే అంబేద్కర్ దానికి నా బాధ్యతగా వెళ్ళాను. అక్కడ ఒక సమన్వయకర్త ఉన్నాడు. ఎంత ఏ విధమైన ఆయనకి అభ్యంతరకరం బాధకరంగా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేశారా? నా స్థానం ఏంటో నాకు తెలియాలి కదా అక్కడ. కనుక అంత ఆలోచనతో ఉంటామయ్యా, అంతే తప్పనిచ్చి అలా గొర్రె మందల్లాగా వెళ్ళడానికి మాలాంటి వాళ్ళు అలా దాన్ని తయారు సిద్ధంగా లేరే. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎమ్మెల్యేగా నా బాధ్యతలు నిర్వర్తించాలి కనుక చక్కగా చేసుకుంటూ పోతున్నాను. ఆ ఫ్లెక్స్లో చాలాసార్లు తెలియజేస్తున్నాను. ఇంకొక విచిత్రమైంది మీరు మర్చిపోతున్నారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొంతమంది నాయకులు నా బొమ్మ వేయలేదు. నేను ఏ రోజున కోరానా? ఏ రోజన్నా కోరానా? దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటే మీరే చెప్పండి.
అలా కాదు సార్, అంటే వైసీపీ నుంచి పూర్తిగా పక్కన పెట్టారా అని అడుగుతున్నాం సార్.
అది ఒక్క రోజు నానా ఫ్లెక్స్ విలువలు ఎవరన్నా కనుక ఆలోచన లేకుండా ఉంటే ఫ్లెక్స్ విలువలు ఒక్క రోజు. నేను చట్టపూర్వకంగా ఇంకా ఎమ్మెల్యేనే, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేనే.
పార్టీ వచ్చి ఒక వ్యక్తి ఇన్ఛార్జ్ అని చెప్పినప్పుడు నన్ను పార్టీ వచ్చి నన్ను ఎమ్మెల్యేనా కాదని చెప్పలేరు కదా, ఎమ్మెల్యేనే కదా నేను, సో దానిలో గొడవ లేదు కదా. ఆ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్తారు తప్ప, వచ్చినప్పుడు నన్ను అక్కడ పంపించాలి తప్ప అఫీషియల్ వరకు నేను డీల్ చేయాలా. సో అంత క్రమశిక్షణతో ఉన్నాను, అంతే తప్పనిచ్చి వేరే.